సెటైర్ వేస్తే రిటైర్ అయిపోవాలి. అలా మన ముందుకు వచ్చేశాడు ఈ గోదావరి యువకుడు. చంద్రబాబు పాలనా లోపాలపై చెడుగుడు ఆడేస్తున్నాడు. తాజాగా చంద్రబాబు గారి మీద పడిపోయి ఆయన తీరును ఎండగట్టాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ నైజాన్ని మరోసారి బయటపెట్టి చెడుగుడు ఆడేశాడు ఈ గోదావరి యాస యువకుడు. నాడు బీజేపీకి సపోర్ట్ చేసిన వాళ్లు దేశద్రోహులు అని ఇప్పుడు అదే బీజేపీతో అంటగాగుతున్న చంద్రబాబు తీరును ఎండగట్టాడు ఈ గోదావరి యాస యువకుడు. ఆంధ్రాలో అప్పుల్లో ఉంది, హామీలు అమలు చేయడం కష్టమని కనకాంబరం మాటలు చెబుతున్న చంద్రబాబుకు చెడామడా వాయించేలా వాగ్దానాలు సంధించాడు. అధికారం కోసం విచ్చలవిడిగా హామీలిచ్చినప్పుడు ఈ అప్పుల గురించి అవగాహన లేదా అని నిలదీశాడు. ఆరు లక్షల కోట్లున్న అప్పులను పద్నాలుగు లక్షల కోట్లంటూ పచ్చ మీడియాతో ప్రచారం చేసిన బాబోరు సంపద సృష్టిస్తాను, ప్రజలకు పంచుతానని బల్లగుద్ది చెప్పారు కదా, అప్పుడే మర్చిపోయారా అంటూ ప్రశ్నించాడు. తాను అరెస్టు అయినప్పుడు మద్దతిచ్చిన కేజ్రీవాల్ గొప్ప లీడర్ అని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు బీజేపీకి మద్దతుగా అదే కేజ్రీవాల్ ఢిల్లీని భ్రష్టు పట్టించాడు అంటూ దారుణ కామెంట్స్ చేయడం కలకలం రేపుతోంది. గతంలో మోదీ హటావ్ అంటూ నినదించిన చంద్రబాబు ఇప్పుడు అదే మోదీతో మద్దతిచ్చి మరీ గెలిపించాలని కోరడం నిజంగా నరంలేని నాలుక నాలుగు తీరులా ఉందని ఎద్దేవా చేశారు. నరంలేని నాలుక తమ స్వార్థం కోసం ఎంతటి విష ప్రచారమైనా చేస్తాయని ఇప్పుడు ఏపీలో చంద్రబాబు ఆయన పచ్చ మీడియా చేస్తుంది అదేనంటూ గోదావరి యాస యువకుడు వేసిన సెటైర్ల వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
అందరూ నమస్కారం అండి. నేనండి మీ అమలాపురం ఆన్సర్లు అప్పారావు మాట్లాడుతున్నాండి. మరి మనకి ఈ రోజు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఒరే అప్పారావు, నరం లేని నాలుగంటే ఏటి? అయ్య బాబోయ్, పెద్ద ప్రశ్నే అడిగారు. మరి ప్రూఫ్స్ తో సహా చెప్తా ఇనుకోండి. మరి ఆనాడు బత్తాయి బ్యాచ్ కి సహకరించిన వాళ్ళు దేశద్రోహులు అంటూ వాగి ఈనాడు అదే బత్తాయి బ్యాచ్ కి భజన చేస్తున్నారు కదా, దాన్ని నరం లేని నాలుగు అందురండి. ఇక ఆనాడు తను అరెస్ట్ అయినప్పుడు మద్దతు ఇచ్చిన కేజ్రీవాల్ ను ఈనాడు ఢిల్లీని భ్రష్టు పట్టించాడంటూ భారీ డైలాగ్ చేస్తున్నాడు కదా, దాన్ని నరం లేని నాలుగు అందురండి. ఇక గతంలో మోడీ హటావ్ దేశ్ బచావ్ అంటూ నినాదాలు చేసి ఈనాడు అదే దేశపు క్యాపిటల్ అయిన ఢిల్లీలో అదే మోడీని గెలిపించాలంటూ క్యాంపెయిన్ చేస్తున్నాడు కదా, దీన్నే నరం లేని నాలుగు అందురండి. ఇక ఆనాడు తన రాజకీయ సౌలభ్యం కొరకు దేశం కోసం స్నేహం అంటూ సూక్తులు చెప్పి ఈనాడు వాళ్ళ నుండే దేశాన్ని కాపాడేందుకు ఏదో శత ప్రయత్నాలు చేస్తున్నట్టు కలరింగ్ కొడుతున్నాడు కదా, దాన్నే నరం లేని నాలుగు అందురండి. ఇక ఈ నరం లేని నాలుక తమ రాజకీయ లబ్ధి కోసం ఎన్ని అబద్ధపు నిందలైనా వేస్తుందండి. ఇక వాస్తవాలతో సంబంధం లేకుండా తమ స్వార్థం కొరకు ఈ నిందల్ని సమర్థించే కొన్ని సుత్తి పత్రికలు కూడా ఉన్నాయండి. మరి అలాంటి ఓ సుత్తి పత్రికకున్న ముద్దు పేరేటంటే అబద్ధాల పుట్ట, చెత్త కాగితాల గుట్ట. ఈ పేరు నేనట్లేదండి, స్వర్గీయులు మన అన్నగారు శ్రీ నందమూరి తారక రామారావు గారే ఎట్టారండి. ఇప్పుడు నరం లేని నాలుగంటే ఏటో మీకు అవగాహన వచ్చినట్టే కదండి. మరి మన పవర్ రేంజర్ అన్న కొరకు పార్ట్ టూ రెడీ చేస్తున్నాను, అందులో కలుసుకుందాం. ఉంటాండి మరి.